నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క dinar ఐదు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల మూడు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల నూట అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ముప్పై మూడు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.